Singur project పరిస్థితిని పరిశీలించిన రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి శ్రీ దామోదర్ రాజనరసింహ డ్యాం సురక్షితతపై ప్రత్యామ్నాయ మార్గాలను మంత్రి దామోదర్ రాజనరసింహ జిల్లా collector, irrigation S E Pochamallu, revenue, irrigation, police అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఎగువ ప్రాంతం నుండి వస్తున్న ముప్పై ఒక వేల తొమ్మిది వందల అరవై ఎనిమిది క్యూసెక్కుల వరద దృష్ట్యా సింగూరు ప్రాజెక్టు నుండి దిగువకు నలభై మూడు వేల ఆరు వందల ముప్పై నాలుగు క్యూసెక్కుల వరద నీరును ఐదు గేట్ల ద్వారా విడుదల చేస్తున్నట్లు ఇరిగేషన్ అధికారులు మంత్రికి వివరించారు. డ్యామ్ సేఫ్టీ కమిటీ సూచనల మేరకు సింగూరు జలాశయం భద్రతను కాపాడే విధంగా ఐదు వందల ఇరవై పాయింట్ ఐదు మీటర్ల వరకు నీటి నిల్వను యావరేజ్గా ఉంచేందుకు చర్యలు చేపట్టినట్లు అధికారులు తెలిపారు.
ఇక్కడ ఈ దీనివల్ల ఈ ప్రాంతం
గంగూరు గంగూరు తండా గంగూరుపేట
ఏం చేస్తారా? స్కూల్ పోతురా లేదా?
పోజీపేట గ్రామంలో సింగూర్ కెనాల్కు బ్రీచ్ రీచ్ అయింది కొద్దిగా. అంటే సరే, ఎందుకు ప్రికాషనరీ మెజర్గా మా యంత్రాంగం, మా కలెక్టర్ గారు, ఎస్పీ, నేను అందరం కూడా ఆ స్పాట్ని సందర్శించాము. సరైన రీతిలో పద్ధతిలో will take action. ఆ బ్రీచ్ని వచ్చే పనిలో ఉన్నాము. Will complete it in ten days టైంలో కంప్లీట్ చేస్తాము. యాక్చువల్లీ సింగూర్ కెనాల్కు లైనింగ్ అంతా కూడా టెండర్ ఎప్పుడో అయిపోయింది. ఈ వర్షాకాలం తర్వాత నూట అరవై ఎనిమిది కోట్లతోటి సింగూర్ కెనాల్ సీసీ లైనింగ్ అంతా కూడా కంప్లీట్ చేస్తాము. అన్నిట్లో ప్రధానమైనది మీకు వార్తలు వస్తున్నాయి ఏంటి అంటే, సింగూరు డ్యాము అనేది కొద్దిగా సేఫ్ రివిట్మెంట్ అవసరం ఉంది, సేఫ్టీ మెజర్ తీసుకోవాలని చెప్పి దానికి సంబంధించి నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ కూడా రికమెండేషన్ చేసింది. దానికి అనుగుణంగా గవర్నమెంట్ ఒక పదహారు కోట్ల రూపాయలు మంజూరు చేసింది, టెండర్ అయిపోయింది. రాబోయే కాలంలో దీనిపైన ఈ జాగ్రత్తలు తీసుకునే కార్యక్రమం చేపడతాము. భవిష్యత్తులో ఒక పర్మనెంట్ సొల్యూషన్ ఏం జరుగుతుందో దాన్ని కూడా అన్వేషిస్తున్నాము. Will take all the measures to protect the dam.